వ్యక్తి సమస్తాన్ని దారబోసి, ఒక వ్యక్తి నడినెత్తున అరికాలు వరకు తన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని పెట్టి లోకములో పాపములో కూరుకుపోయిన నిన్ను బయటికి లాగి నిన్ను ప్రత్యేకపరిచాడు. నువ్వు ఒక ఆర్డినరీ పర్సన్ కాదు, నువ్వు ఒక స్పెషల్. మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తులు. ఆమేన్. మన ప్రత్యేకత ఏంటంటే క్రీస్తు రక్తము ద్వారా మనము కడగబడ్డాం. ఆమేన్. చెప్పండి, మన స్పెషల్ ఏంటో చెప్పండి. ఇప్పుడు మనలో ప్రవహించేది రక్తం. ఏసయ్యలాగే జీవించాలి అనండి, ఏసయ్యలాగే ప్రేమించాలి. నా వెనకాల చెప్పండి మాటలన్నీ. ఏసయ్యలాగే ప్రేమించాలి, ఏసయ్యలాగే దయ చూపించాలి, ఏసయ్యలాగే కరుణించాలి, ఏసయ్యలాగే పవిత్రంగా బ్రతకాలి, ఏసయ్యలాగే అందరిని క్షమించాలి, యేసులాగా జీవించాలి. ఆయన ఒక్కడు జీవించి చూపించాడు, ప్రపంచమంతటిని ప్రభావితం చేశాడు. స్తోత్రం కలుగును గాక. అలాంటి యేసులు ఈ ఏలూరులో పుడితే, ఈ వెన్నవల్లివారిపేటలో పుడితే, ఈ నవాబుపేటలో పుడితే, ఈ పరిసర ప్రాంతాల్లో అలాంటి యేసు మనసు కలిగిన వారు పుడితే ఈ ప్రాంతాలన్నీ యేసుకు సొంతమైపోతాయి. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున క్రీస్తు యేసునకు కలిగిన మనసు మీరును కలిగి ఉండండి. చివరి ఒక మాట చెప్పి ముగిస్తాను. వర్తమానం అయిన తర్వాత ఒక వ్యక్తి వచ్చి నన్ను అడిగాడు, ఏమండి ఒక్క వ్యక్తి మరణిస్తే భూమి మీద అంతటికీ రక్షణ ఎలా వచ్చిందండి? ఇదివరకు ఒక వ్యక్తికి ఒక జంతువును బలిచ్చేవారు కదా, అలాంటప్పుడు ఒక ఎంతమంది మనుషుల కోసం ఒక వ్యక్తే చచ్చిపోతే రక్షణ ఎలా వస్తుంది అని అడిగాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే జంతువుకో మనిషికో జంతువుని బలిచ్చేవారు కాబట్టి మనిషికో మనిషిని బలిచ్చేయాలనే ఉద్దేశం. కానీ రోమాపత్రికలో చాలా స్పష్టంగా రాశాడు, మనిషికో మనిషిని బలివ్వక్కర్లేదండి, ఒక్క వ్యక్తి ద్వారే పాపం భూమి మీదకి వచ్చింది, ఒక్క వ్యక్తి ద్వారే తిరిగి రక్షణ భూమి మీదకి వస్తుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకు జరిగిన ఒక చిన్న కథ, చిన్న స్టోరీ చెప్పి నేను ప్రార్థన చేస్తాను. ఒక దేశంలో ఒక రైల్వే ఉద్యోగి, ఒకే ఒక కొడుకు. ఆ రైల్వే ఉద్యోగంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఒక నది మీద కట్టబడిన బ్రిడ్జ్ దాన్ని ఆపరేట్ చేస్తారు. అందులో స్పెషాలిటీ ఏంటంటే, ఆ నదిలో ఓడలు వెళ్తాయి, పైన ట్రైన్లు వస్తాయి. ఆ పైన బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జిని ఆపరేట్ చేసే పని తండ్రి చేస్తాడు. రైలు వస్తుందని ఫోన్ వచ్చినప్పుడు గదిలోకి వెళ్ళి మిషన్స్ ఆన్ చేసి ఆ బ్రిడ్జి నెమ్మదిగా దింపుతాడు, ట్రైన్ వెళ్ళిపోతుంది. ఓడ వస్తుందని ఫోన్ వచ్చినప్పుడు మళ్ళీ గదిలోకి వెళ్తాడు, బ్రిడ్జి ఆపరేట్ చేస్తాడు, బ్రిడ్జి పైకి లెగిస్తుంది, ఓడ వెళ్ళిపోతుంది. ఇలాగ ట్రైన్ వచ్చినప్పుడు ట్రైన్కి, వాడొచ్చినప్పుడు వాడికి మార్గాన్ని సిద్ధపరిచే ఉద్యోగం ఈ రైల్వే ఉద్యోగం చేస్తున్నాడు. ఒకే ఒక్క కొడుకు, చిన్న బిడ్డ, లేక లేక పుట్టాడు. ఒకరోజు తండ్రిని అడిగాడంట, డాడీ నువ్వు చేసే ఉద్యోగం కోసం ఊళ్ళో రకరకాలుగా చెప్తున్నారు, నా ఫ్రెండ్స్ కూడా అనేక సార్లు చెప్పారు డాడీ నువ్వు చేసే ఉద్యోగం చూడాలని ఆశపడుతున్నాను, ఈరోజు స్కూల్ సెలవు వచ్చింది, నీతో పాటు వస్తానని అడిగాడు. రమ్మని తీసుకెళ్ళాడు కొడుకుని.
ఆ కొడుకు చక్కగా ఉదయం అంతా తండ్రి చేసే ఉద్యోగం చూస్తే ట్రైన్ వస్తుందని ఫోన్ రావటం, తండ్రి గదిలోకి వెళ్ళటం, ఆ మిషన్స్ ఆపరేట్ చేయటం, ట్రైన్ బ్రిడ్జి దిగటం, ట్రైన్ వెళ్ళిపోవటం, మళ్ళీ వాడ వస్తుందని ఫోన్ రావటం, బ్రిడ్జి ఆపరేట్ చేయటం, మళ్ళీ బ్రిడ్జి లెగటం, వాడ వెళ్ళిపోవటం, ఇదంతా చూశాడు. చాలా సంతోషించాడు. మధ్యాహ్నం వరకు డాడీతో ఉన్నాడు, అప్రిషియేట్ చేశాడు. డాడీ నిజంగా చాలా బాగుంది డాడీ నువ్వు చేసే ఉద్యోగం అన్నాడు. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత డాడీ ఇంతవరకు నువ్వు చేసే ఉద్యోగం చూశాను కదా, అటు ఇల్లు ఆడుకుంటానని వెళ్ళిపోయాడు కొడుకు. ఎటు వెళ్ళాడో తండ్రి చూడలేదు. తీరా ఆ కొడుకు ఎక్కడికి వెళ్ళాడంటే ఏ రూమ్లో అయితే మిషన్స్ ఉన్నాయో ఆ రూమ్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన కొడుకు కుదురుగా ఉన్నాడంటే ఆ మిషన్ చక్రాలు పట్టుకుని అలా మిషన్లకు పైకి ఎక్కేశాడు. పావుగంట పట్టింది అతడు పైకి ఎక్కడానికి. ఈ లోపుగా తండ్రికి ఫోన్ వచ్చింది, ట్రైన్ వస్తుంది, ఐదు నిమిషాల్లో గేటు వేయమని. పరుగు పరుగున తండ్రి ఏ రూమ్లో అయితే మిషన్స్ ఉన్నాయో ఆ గదిలోకి వచ్చి మిషన్స్ ఆన్ చేద్దామని గదిలోకి అడుగు పెట్టగానే ఒక భయంకరమైన శబ్దం వినపడింది, డాడీ అని. గుండెలు పగిలిపోయిన తండ్రికి. ఎందుకో తెలుసా? ఐదు నిమిషాల్లో గేటు వేయకపోతే ట్రైన్ వచ్చి నదిలో పడిపోతుంది, వందల వేల ప్రాణాలు అనాథలైపోతారు. అలాగని ఆ తెలియని ప్రజల కొరకు, ముక్కు మొఖం తెలియని ప్రజల కొరకు వారిని రక్షించాలని స్విచ్ ఆన్ చేస్తే లేక లేక పుట్టిన కొడుకు ఆ చక్రాల మధ్యలో నుజ్జు నుజ్జై చచ్చిపోతాడు. ఎవరు కావాలి తండ్రికి? కొడుకు కావాలా? ముక్కు ముఖం తెలియని ప్రజలు కావాలా? కొడుకునే కోరుకుంటారు ఏ తండ్రి అయినా. కానీ ఆ తండ్రి యేసు ప్రభును నమ్మిన తండ్రి, ఇక అవకాశం లేదు, సమయం లేదు, త్వరగా ఏదో నిర్ణయం తీసుకోవాలి. వెంటనే కండ్లు మూసుకుని ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, మేమందరం పాపులమై ఉన్నప్పుడు, ఈ లోకమంతా పాపముతో నింపబడినప్పుడు మేము ఎక్కడ నరకానికి వెళ్ళిపోతామా అని నీ కుమారుని నరకాగ్నికి మాకు మధ్యలో అమాంతంగా దింపి ఆయనను సిలువకు వ్రేలాడదీసి ఆయన ప్రాణమును మా అందరి కోసం దానం చేశావు. నీ కుమారుడే మా కొరకు చనిపోకపోతే మాకు ఈ రక్షణ వచ్చుండేది కాదు, మేమింత సంతోషంగా ఉండుండేవారము కాదు. కనుక ఈ రోజున ట్రైన్లో వెళ్తున్న వారు ఇంకా ఎంతమంది నీ ప్రేమను తెలుసుకోలేదో, ఇంకా ఎంతమంది రక్షించబడిన వారు ఉన్నారో, అలా నదిలో పడిపోతే వారు ప్రాణాలు నరకానికి వెళ్ళిపోతాయి. కనుక నేను నీ కుమారుని మా అందరి కోసం త్యాగం చేసినట్లుగా ఆ ట్రైన్లో ఉన్న వారి కోసం నా కుమారుని త్యాగం చేస్తున్నాను, నా కుమారుని నీ రాజ్యానికి చేర్చుకొని ఒక్క మాట చెప్పి స్విచ్ ఆన్ చేశాడు. చక్రాలు తిరుగుతూ ఉన్నాయి. ఆ పిల్లవాడి ఎముకలు విరుగుతున్న శబ్దాలు తండ్రికి వినపడుతున్నాయి. ఆ పిల్లవాడు డాడీ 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 అని ఏడుస్తూ కేకలు వేస్తుంటే తండ్రి మనసు చలించిపోతా ఉంది.
ఆ కుమారుని రక్తము గోడల మీద విరజమ్మడాన్ని తండ్రి గమనిస్తున్నాడు. ఆ కుమారుని మాంసపు ముద్దలు తండ్రి మీద పడడాన్ని తండ్రి గమనిస్తున్నాడు. అయినా తండ్రి మౌనమైపోయాడు. ఎందుకో తెలుసా? అతని నలుగుగొట్టుటకు తండ్రికి ఇష్టమైంది.
ఇష్టమాయెను.
ఇదే ప్రకారం రెండు వేల సంవత్సరాల క్రితం మనందరి పాపల నిమిత్తమై ఇష్టపడి ఇష్టపడి తండ్రి అయిన దేవుడు ఇష్టపడి తన కుమారుని నలగొట్టడానికి ఇష్టపడి, తన కుమారుని సిలువ వేయడానికి ఇష్టపడి, తన కుమారుని మేకులతో గుచ్చడానికి ఇష్టపడి, తెలియక మేకులు పీక్కోలేడని మాట్లాడుతున్నారు కానీ ఎంత పెద్ద ప్రణాళిక ఉందో చూడండి. ఆయనకి ఇష్టపడి, తండ్రి ఇష్టపడి నీ కొరకు నా కొరకు, నీ రక్షణ కొరకు నా రక్షణ కొరకు, నీ నిత్య జీవం కొరకు నా నిత్య జీవం కొరకు ఆయన సిలువలో వ్రేలాడించి మనందరి కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఇంకా సిలువ ప్రేమను పరిపూర్ణంగా గమనించక రక్షణకు దూరంగా ఉంటున్నావేమో, యేసును పరిపూర్ణంగా అంగీకరించలేకపోతున్నావేమో. మరలా ఒకసారి రాత్రి ఈ గుడ్ ఫ్రైడే దినాల్లో రెండు రోజుల్లో ఒక చక్కటి ఆరాధన చేయబోతున్నాం. దానికి ముందు మరలా పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇంకెవరైనా రక్షణ పొందకపోతే, బాప్తిసం పొందకపోతే ఇదే మీకు అనుకూల సమయం. ఈ మూడు రాత్రులు డబ్బులుండి పెట్టలేదు దైవజనులు, చాలా భారంతో పెట్టారు, చాలా కష్టంతో పెట్టారు. ఇక్కడికి వచ్చిన సేవకులు చిన్న చిన్న సేవకులు కాదు, మంచి సేవకులను దేవుడు నడిపించాడు. మీకోసం ఎన్నో కార్యక్రమాలు ఆపి తన సేవకులకి నడిపించాడు. ఊరికనే కాదు, దేవునికి ఒక ప్రణాళిక ఉంది. నువ్వు రక్షించబడాలి, నువ్వు రక్షించబడాలి. నిత్య నరకాగ్నిలోకి వెళ్ళకూడదు, నిత్య జీవంలోనికి వెళ్ళాలి. అలాగే తలపైకెత్తి కళ్ళు మూసుకొని కుడి చేయి పైకెత్తి ఒక్క మాట, ప్రభువా, నువ్వు సిలువలో చేసిన యాగం, ఈ త్యాగం ఎంత గొప్పది తండ్రి. అనేక సార్లు నేను గ్రహించక నా జీవితంలో ఇంకా నీకు దూరం అయిపోతున్నాను, నన్ను క్షమించండి. నేను దూరం అయిపోతున్నాను, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి యేసయ్యా, నన్ను క్షమించండి యేసయ్యా.